హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Pure silver రాఖీలు అయితే చూపించబోతున్నానండి. రాఖీ పౌర్ణమి అయితే వస్తుంది కదండి. ఈ డాలర్ అయితే బ్రో అనే లెటర్స్తో వచ్చిందండి. డాలర్ వరకు అయితే Pure silver ఉంటుందండి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. ఇది కూడా బ్రో అనే లెటర్స్తోనే వచ్చిందండి. చాలా బాగుందండి. ఈ డాలర్ వచ్చేసి ఓంకారం సింబల్తో వచ్చిందండి. ఇలా సిల్వర్తో చేసినటువంటి రాఖీలు కట్టుకుంటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా silver అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది కదండి. ఇది వచ్చేసి వినాయకుని డాలర్తో వచ్చిందండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. అన్ని రకాల డాలర్స్ అయితే వచ్చినాయండి. ఇది వచ్చేసి స్వస్తిక్ డాలర్తో వచ్చిందండి. డాలర్ వరకు అయితే Pure silver అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఓంకారంతో వచ్చిందండి డాలర్ అయితే. సైడ్లో కూడా ఫ్లవర్ లాగా వచ్చింది. ఇది బెస్ట్ బ్రో అండి లెటర్స్తో వచ్చిందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చానండి, వాట్సాప్ నెంబరు. వాట్సాప్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే వాళ్ళు పూర్తి వివరాలు చెప్తారండి. ఈ silver రాఖీలు అయితే చాలా చాలా బాగున్నాయండి. సోదరి సోదరుల మధ్య బంధానికి గుర్తు ఈ రాఖీ పౌర్ణమి అండి. సోదరుడు ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటూ కట్టే ఈ రాఖీ అన్ని రకాల సింబల్స్తో వచ్చిందండి. ఇది చిన్న కృష్ణుడు రాఖీ అండి. ఏజ్ని బట్టి మనకు కావాల్సిన డాలర్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే రౌండ్ షేప్ డాలర్ అండి, ఓంకారంతో వచ్చింది. చుట్టూ కూడా డిజైన్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 150 రూపీస్ అండి. చాలా తక్కువ అమౌంట్లో Pure silver రాఖీలండి. చాలా చాలా బాగున్నాయి. ఈ రాఖీలు మీకు నచ్చినట్టు లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరు నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.